హాయ్, నమస్తే, welcome back to Vinni talks. ఈరోజు మనం అందరికీ ఎంతో ఇష్టమైన గోంగూర ప్రాన్స్ పికిల్ని ఎలా చేసుకోవాలో చూసేద్దాం. చాలా ఈజీ అండి. మనం బయట తీసుకునే దానికంటే ఇంట్లోనే హ్యాపీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఎలా చేసుకోవాలో మీరు ఈ వీడియో పూర్తిగా చూడండి, ఎంత సింపులో మీకు తెలుస్తుంది. ముందుగా ఫ్రెష్గా ఉన్న గోంగూర తీసుకుని మొత్తం అన్నింటినీ కూడా నీట్గా క్లీన్ చేసుకుని ఎండలో జస్ట్ ఒక 10 మినిట్స్ అయితే ఆరబెట్టుకోవాలి, మొత్తం తడంతా పోయేంత వరకు. తర్వాత ప్రాన్స్ని కూడా డీవెయిన్ చేసుకోవాలి. వీడియోలో చూపించిన విధంగా ఈ బ్లాక్ కలర్లో ఉండే వెయిన్ అనేది తీసేయాలండి. డెఫినెట్లీ ఈ పని అయితే చేయాల్సిందే, ఇది తినడం మంచిది కాదు. చూసారా ఎలా ఉన్నాయో? ఇవి మొత్తం డీవెయిన్ చేసేసిన తర్వాత కొంచెం సాల్ట్ అండ్ టర్మరిక్ యాడ్ చేసి మొత్తం అంతా పట్టించాలి. ఒక 10 మినిట్స్ అలానే వదిలేయాలి. తర్వాత ప్యాన్ తీసుకుని ఏ విధమైన ఆయిల్ ఇలాంటివి వేయకుండానే ఈ ప్రాన్స్ని ఆ ప్యాన్లో వేసి కొంచెం వేయించాలి. కొంచెం వాటర్ వేసినట్లయితే ఇవి మంచిగా కుక్ అవుతాయి. ఇవి కొంచెం కుక్ అయిన తర్వాత ఒక బౌల్లోకి తీసేసుకోవాలి. అదే ప్యాన్లో 4 టేబుల్ స్పూన్ ఆయిల్ తీసుకుని ఈ ప్రాన్స్ అన్నిటిని కూడా ఒక 50 to 70% వరకు ఫ్రై చేసుకోవాలి. సాఫ్ట్గా కావాల్సిందా అన్న వాళ్ళు, తక్కువ క్వాంటిటీలో చేసుకునే వాళ్ళు జస్ట్ 50% కుక్ చేసుకుంటే సరిపోతుంది, సాఫ్ట్గా ఉంటాయి. అదే ఆయిల్లో మనం క్లీన్ చేసి పెట్టుకున్న గోంగూరని యాడ్ చేసుకుని మొత్తం సాఫ్ట్గా అయ్యేంత వరకు మంచిగా కుక్ చేసుకోవాలి. గోంగూర వెంటనే కుక్ అయిపోతుందండి. ఈ పికిల్కి ఎక్కువ టైం కూడా తీసుకోదు, చాలా తక్కువ టైంలోనే అయిపోతుంది. ఈ పికిల్ టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఇంత ఈజీగా చేసుకునేటప్పుడు మనం ఇంట్లో చేసేసుకుంటేనే బెస్ట్ కదా. జస్ట్ ప్రాన్స్ గోంగూర రెడీగా ఉంటే మనకి చాలా రోజులు నిల్వ ఉంటే గోంగూర పికిల్ అనేది రెడీ అయిపోతుంది. ఇలా గోంగూర మొత్తం మెత్తగా కుక్ అయిన తర్వాత మనం వేయించి పెట్టుకున్న ప్రాన్స్ని యాడ్ చేసుకుని జస్ట్ ఒక 2 మినిట్స్ అలా కుక్ చేసి 3 tablespoon red chilli powder, 1 tablespoon mustard powder, ఆవపిండి, 1 టీ స్పూన్ మెంతి పౌడర్, అలానే 2 టేబుల్ స్పూన్ సాల్ట్ని యాడ్ చేసుకోవాలి. మీ టేస్ట్కి తగ్గట్టుగా సాల్ట్ అండ్ చిల్లీ పౌడర్ని అయితే అడ్జస్ట్ చేసుకోండి.
జస్ట్ 1 మినిట్ ఇలా కలిపి మొత్తం అంతా బాగా కలిసేలాగా కలిపి కుక్ చేసుకుంటే సరిపోతుంది. అంతేనండి, ఎంతో టేస్ట్గా ఉండే గోంగూర ప్రాన్ పికిల్ అనేది రెడీ. డెఫినెట్లీ మీరు కూడా ట్రై చేయండి. వీడియో నచ్చినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. అలానే మీకు ఎలాంటి రెసిపీస్ కావాలి అనేది కూడా కామెంట్ చేయండి, నేను ట్రై చేస్తాను. లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. మీకు ఏమనిపించిందో కామెంట్ చేసేయండి. ఈ పికిల్ అయితే మాత్రం టేస్ట్ అయితే ఎక్స్ట్రాడినరీ అని చెప్పొచ్చు. మీ ఇంట్లో ఉన్న చిన్నపిల్లలు సైతం చాలా ఇష్టంగా తినేస్తారు. సో ఇలాంటి రెసిపీస్ మీకోసం ఎప్పుడు పోస్ట్ చేస్తూనే ఉంటాను. Thank you so much for watching.